I got multiple complaints against you.
మీరు వాడారు, ఎమ్మెల్యే గారి పేరు వాడారు.
What is happening here? నాకు నీ గురించి దగ్గర దగ్గర ఇప్పటికి ముప్పై కంప్లైంట్ వచ్చినాయి. ఇక నేను రైతు ఫోన్ చేస్తే వచ్చినా ఇక్కడ. ఇప్పుడు ఈయనకి చిన్న సింపుల్ క్యాన్సిలేషన్ ఇప్పటికి ఇరవై ముప్పై ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
ఒకటైతే నేను చేస్తానన్నారు సార్. గొడవ పెట్టుకుంటే గొడవ పెట్టుకుంటే
పదహారు పదహారు రోజులు తిరుగుతున్నాడు. నేను వచ్చిన నా పేరు వాడుతున్నా. వీడికి ఎంత పర్సెంటేజ్ చేయాలి, ఎమ్మెల్యేకి ఎంత పర్సెంటేజ్? నాకు giving me money. What is happening in office? అరే, what is happening here? నువ్వేదో బొట్టు పెట్టుకున్నట్టు మాత్రం మంచోడు అయిపో. Will take action and will be suspended. Very very clear. నీకు ముందుగా వచ్చినప్పుడు చెప్పా, నువ్వు ఎవడో వచ్చినావు మంచిది చేసుకో, ఏ పిచ్చి పిచ్చి చేతలు చేయమాక చెప్పినా చెప్పానా? మరి నువ్వు నా పేరు ఎట్లా వాడతావా? ఇష్టం ఇటు ఎమ్మెల్యే కట్టాలి, ఇటు కట్టాలి, ఆడ కట్టాలి డబ్బులని.
వాడారు, వాడారు మీరు, అది కరెక్ట్ వాడారు, నేనే సాక్షి.
Don't tell me things, don't tell me things. Not one. I got multiple complaints against you. I been getting number of complaints against this sub registrar or people are working here that corruption is high. నా పేరు వాడి వీళ్ళు లంచాలు తీసుకోవడము, నా నా దగ్గర మనిషి ఒక పెద్ద రియాలిటర్ కూడా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది పోయి తిరుపతి రిజిస్టర్ చేసుకున్నారట. ఏందయ్యా నువ్వు ఎందుకు అక్కడ పోయి రిజిస్టర్ చేస్తున్నావు అంటే ఇక్కడ ల- లంచాలు అడిగారు, నీ పేరు చెప్పి మళ్ళీ నీ నీ పేరు చెప్తే అడిగారు కాబట్టి మొహమాట వేసిందన్న, అందుకోసం తిరుపతి పోయి చేసుకున్నా అంటాడు. ఇక్కడ సుబ్బు అని అతను కూడా ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళు ఏజెంట్లు పెట్టుకుని ఇష్టం చేస్తా ఉన్నారు. Suspended fellow, right letter. ఆ సుబ్బుని సస్పెండ్ సస్పెండ్ చేయండి, ఇతను ట్రాన్స్ఫర్ చేయండి, నేను లెటర్ పంపిస్తాను. Immediate take action against and have enquiry on this thing. ఇట్లా ఇట్లా ఎంతమంది చేస్తా ఉంటారు, ఎంతమంది డబ్బులు దొబ్బుతూ ఉంటారు, కరెక్ట్ చూసుకోండి సార్. ఎమ్మెల్యే సపరేట్ అవసరం వచ్చే పరిస్థితి ఇది. నీ ఏదో పది మంది ఏదో వాళ్ళు మా చెడ్డ పేరు.